ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించదను యగ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనం మన దేవుడు తల్లి వలె ప్రేమగల దేవుడు ఆయనకు యల్షాయ్ అని పేరు గలదు అనగా తల్లి వంటి రొమ్ము గలవాడు అని అర్థము తల్లి ఆదరించినట్లు దేవుడు తానే తన బిడలను ఆదరించుచున్నాడు తల్లి శార బ్రతికినంత కాలము ఇస్సాకు వివాహం చేసుకొనలేదు షారా మరణించిన తరువాత ఎలియాజర్ ద్వారా అబ్రహాము తన స్వజనులలో నుండి రిప్కాను తనకు కుమారునికి భార్యగా తెచ్చాను ఇస్సాకు తల్లి అయిన షారా గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయాను అట్టు అతడు రిప్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య అయ్యను అతడు ఆమెను ప్రేమించను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను న్యాయాధిపతి అగు బారాకు కాలమందు ప్రవక్తి అగు దెబోరా గొప్ప పాత్ర వహించను ఆమె నూట నుండి వచ్చిన మాటలను చూడండి ఇస్రాయేలీల అధిపతులు లేకపోయేరి దెబోరా అని నేను రాకమునుపు ఇస్రాయేలులో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయేరి తెబోర ఒక తల్లి వలె ఉండెను అవును కుటుంబము అనే వ్యవస్థలో భర్త శిరస్సుగా ఉన్నాడు భార్య ఫలించు ద్రాక్షళిగా ఉన్నది పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారు కానీ సంతాన భాగ్యం లేనివారు కూడా ఉన్నారు అయితే దేవుడు అట్టివారిని దర్శించుచున్నాడు ఆయన లేని దాన్ని ఇల్లాలుగాను కుమారుడు సంతోషము గల తల్లిగాను చేయను మన కుటుంబ జీవితంలో అనేక పరిస్థితులలో మనము ప్రభు మీద ఆధారపడినప్పుడు నీకు ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ ఆదరించే మన ప్రభు ఒకని తల్లి ఆదరించినట్లు ఆయన నిన్ను ఆదరించి దీవించి ఆశీర్వదించునుగాక ఆమె